అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi Eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా స్ఫూర్తి భవన్ ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్లో బడ్జెట్ పైన వామపక్షాలు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరగడం జరిగింది. అయితే కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఈ దేశ ప్రజలు ఆశగా ఎదురు చూస్తూ ఉంటే కార్పొరేట్లకేమో మేలు జరిగే విధంగా, దేశ ప్రజలకి, పేద వర్గాలకి, మధ్యతరగతి వర్గానికేమో మోయలేని భారంగా ఈ బడ్జెట్ ఉంది. రైతాంగానికి వ్యవసాయాధారిత దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. రైతాంగానికి చూస్తే కేటాయింపుల్లో వ్యవసాయానికి తక్కువగా ఉన్నాయి. అట్లానే సబ్సిడీలు ఎత్తివేస్తూ ఉన్నారు. ఎరువుల సబ్సిడీలు కానీ మిగిలిన విత్తన సబ్సిడీలు కానీ ఇటువంటివి తగ్గిస్తూ ఉన్నారు. అలాగే ఉపాధి విషయంలో ఉపాధి హామీ పనికి సంబంధించి కేవలం ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది బడ్జెట్లో. ఈరోజు వంద రోజుల పనిదినంకి కూడా పూర్తిగా సరిపోని పరిస్థితి ఉంది. వంద రోజుల పనిదినానికి కావాల్సిన కూలి ఇవ్వాలంటే ఉపాధి హామీ పనిలో రెండు లక్షల యాభై ఆరు వేల కోట్లు, అంటే లక్షల కోట్లు, రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి బడ్జెట్లో పూర్తిగా కోతలు విధించారు. దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించి పోలవరం నిర్మాణానికి కేవలం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. పోలవరం పూర్తి స్థాయిలో నిర్మాణం, పూర్తి సామర్థ్యంలో నిర్మాణం చేయడానికి ఐదు యాభై రెండు వేల కోట్లు నిధులు ఇవ్వాల్సి ఉండగా కేవలం ముప్పై రెండు వేల కోట్లు ఇస్తే నిర్వాసితులు సరిపోయే విధంగా ఉంటే ఈరోజు కేవలం ఐదు వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అట్లానే అమరావతి నిర్మాణానికి మాత్రం ఒక రూపాయి ఇచ్చిన పాపాన్ని కూడా పోలేదు. గత బడ్జెట్లో పదిహేను వేల కోట్లు అప్పుగా ఇప్పించింది, అయితే అది కూడా నిధుల్లో కేటాయించింది కాదు. కానీ ఇక్కడ విశాఖ రైల్వే జోన్ కానీ, విశాఖ ఉక్కు కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ వీటిలన్నిటికీ కూడా ప్రస్తావనే లేదు. ఆంధ్ర రాష్ట్రానికి పూర్తిగా ఈ బడ్జెట్లో అన్యాయం జరిగింది. అట్లానే దేశంలో ఉండేటటువంటి రైతాంగానికి నష్టం జరిగింది, అన్యాయం జరిగింది పూర్తిగా. కేవలం కార్పొరేట్లకు పన్నులు రాయితీ ఇవ్వడంలో, అంటే ముప్పై శాతం నుంచి ఇరవై రెండు శాతానికి పన్ను రాయితీ తగ్గించి పన్నులు రాయితీ ఇవ్వడంలో మేలు మేలు జరిగింది తప్పితే కార్పొరేట్లకి, పేద వర్గాలకి, మధ్యతరగతికి నష్టం జరిగిందని మేము భావిస్తున్నాం. కాబట్టి పునర్పరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని మళ్ళీ సక్రమంగా సరైన పద్ధతిలో ప్రవేశపెట్టాలని చెప్పి మేలు జరిగే విధంగా ప్రజలకు కోరుతా ఉన్నాం వామపక్షాలుగా. ఇందులో భాగంగా సిపిఐఎం సిపిఐఎం జిల్లా కార్యదర్శి రవి గారు, అట్లానే ఎంసిపిఐయు నాగరాజు గారు ఇద్దరు కూడా మాట్లాడతారు.
ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పేద మధ్యతరగతి ప్రజానీకాన్ని దెబ్బతీస్తుంది. కొద్ది మందిగా ఉన్న కార్పొరేట్లు, సంపన్నులు, పెట్టుబడిదారులకు మాత్రమే మేలు చేసే పద్ధతిలో ఉంది అనేది మేము అభిప్రాయపడుతున్నాం. అభిప్రాయపడటమే కాదు, వాళ్ళ అంకె ఆ అంకెలు కూడా అవే తెలియజేస్తున్నాయి. యాభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో కేవలం చేసిన అప్పులు వడ్డీలు తీర్చడం కోసమే పాతిక శాతం అంటే పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మిగిలిన సొమ్ముని కార్పొరేట్లకి ఇంతకుముందు ముప్పై శాతం పన్ను ఉంటే ఇరవై రెండు శాతం తగ్గించారు. ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం కోసం నిర్ణయించారు. అలాగే వాళ్ళకి యాభై సంవత్సరాల పాటు ఎటువంటి వడ్డీలు లేనటువంటి అప్పులు, ఇతర రాయితీలు ఇచ్చేదానికోసం నిర్ణయించారు. ఈ రకంగా కార్పొరేట్లు, సంపన్నులు, పెట్టుబడిదారులకి దోచిపెడతా ఉన్నారు. మరో ప్రక్కన పేద మధ్యతరగతి ప్రజానీకానికి ఉచితాల పేరుతోటి ఏదో చేస్తున్నామని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ అవి ఉచితాలు కాదు, వాళ్ళకి ఇవ్వాల్సిన సముచితమైనగా ఇవ్వాల్సినవి. కానీ అవి కూడా కోత విధించారు. ఆహార భద్రతకు కోత విధించారు, ఉపాధి హామీ పథకానికి కోత విధించారు, సామాజిక పెన్షన్లకు కోత విధించారు. ఈపీఎఫ్ పెన్షన్దారులకి కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఇమ్మంటే అంగీకరించడం లేదు. విద్యా వైద్యానికి కోత విధించారు, ఎరువులు పురుగు మందులు సబ్సిడీకి కోత విధించారు. ముప్పై శాతంగా మనందరికీ అన్నం పెట్టే వ్యవసాయ రంగానికి కేవలం మూడు శాతం మాత్రమే కేటాయించారు. రెండో ప్రక్కన మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టుకి డబ్బులు చాలా తక్కువగా కేటాయించారు. అలాగే అమరావతికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకుండా ఆపడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఈ రకంగా రాష్ట్రానికి కూడా ద్రోహం చేశారు. ఈ సందర్భంలో వామపక్షాలు డిమాండ్ చేస్తూ ఉంది, మీకు డబ్బులు కావాలంటే కార్పొరేట్ల మీద, సంపద మీద నాలుగు శాతం పన్ను విధించండి, కావాల్సిన నిధులు దొరుకుతాయి. అలాగే రైతులకి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించేటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోండి. అలాగే ఆహార భద్రత కల్పించే చర్యలు తీసుకోండి. ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వ రంగాన్ని కాపాడండి. అలాగే జీడిపిలో విద్యారంగానికి ఆరు శాతం, వైద్య రంగానికి మూడు శాతం నిధులు కేటాయించండి. ఆ రకంగా చేయడం ద్వారా ఈ దేశ ప్రజానీకం యొక్క అభివృద్ధికి, ఉపాధికి చర్యలు తీసుకోబడతాయి. తద్వారా దేశం అభివృద్ధి చెందిందని చెప్పేసి మేము ఈ చర్యలను డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రజలు వీటిని అర్థం చేసుకుని కేంద్ర ప్రభుత్వం దీన్ని మోస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రధాన పార్టీలు టీడీపీ, జనసేన, వైసీపీల యొక్క వైఖరి కూడా తెలుసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎస్ నాగరాజు, ఎంసీపీ పార్టీ జిల్లా సెక్రటరీని. మన బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం నూట నలభై కోట్ల జనాభాకి ఉన్న భారతదేశంలో వ్యవసాయానికి, రైతుకి, అలాగే విద్య, వైద్యం అన్ని రంగాలకి అన్యాయం చేసి ఇది బడా పెట్టుబడిదారులకి అనుకూలంగా ఈ బడ్జెట్ని సృష్టించారు. కనుక ఇది అన్ని విధాల అన్ని విధాలా ఈ బడ్జెట్ని వామపక్షాలు వ్యతిరేకించుతున్నాయి. ఇది సామాన్యుడు బ్రతికే స్థితిలో లేకోకుండా చేసింది. మధ్యతరగతి వర్గ వర్గం వారు ఏం చెప్పుకోవాలో ఏం చేయాలో కూడా అస అసమానతలకు గురవుతున్నారు ఈ బడ్జెట్ వలన. కనుక ఈ బడ్జెట్ని ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత ఈ బడ్జెట్ విషయంలో వామపక్షాలన్నీ ఒక చాటన చేరి కరపత్రం రూపంలో ప్రజల ముందెళ్ళి ప్రజలకు జరిగే అన్యాయాలు, దోపిడీదారులకు దోసిపెట్టే విధానాలని ఎండగడతామని చెప్పి ఎండగడతామని ఈ కూటమి ప్రభుత్వం కూడా పరుగులు తీస్తుంది, అభివృద్ధి అంటున్నారు. మరి అభివృద్ధి పరుగులు తీస్తే ఈ రాష్ట్ర బడ్జెట్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ ఒక్క మాట పోగా పైన బడ్జెట్ని సమర్థించుకుంటూ బల్లలు కొడుతున్నారు. కానీ ఇక్కడ అభివృద్ధి పరుగులు తీస్తుందా, అప్పులు పాలైపోయి ఉన్న పెన్షన్లు తీసేస్తున్నారు. కనుక ఈ ప్రజలకే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, బడ్జెట్ విషయంలో మీరందరూ గమనించి ఈ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని వ్యతిరేకించాలని, ఈ మేము చేసే కార్యక్రమాన్ని ప్రజలు బలపరచాలని వామపక్షాలుగా మేము ప్రజల్లోకి వెళ్తా వెళ్ళబోతున్నాం. కనుక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రాయంకల్ లక్ష్మణరావు. కేంద్ర బడ్జెట్ అంటే మనం ఎప్పుడు కూడా ఎదురు చూసేది ప్రతి వార్షిక బడ్జెట్ కూడా కేంద్ర బడ్జెట్ ఎట్లా ఉంటుంది, దాని పర్యవసానం జ ప్రజల మీద ఏ రకమైన భారాలు ఉంటాయి, ఏ రకమైన సంతోషాలు ఉంటాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం కేంద్ర బడ్జెట్టు సూచనలు చాలా దయనీయమైనటువంటి సూచనలు. ఎందుకనంటే యాభై లక్షల కోట్ల రూపాయలు మామూలు ప్రణాళిక బడ్జెట్గా వార్షిక బడ్జెట్గా ప్రకటించిన మన రా దేశంలో అన్నదాత అయినటువంటి వ్యవసాయ రంగానికి వ్యవసాయ రంగానికి చాలా హీనమైన స్థితి. లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు లక్ష డెబ్బై ఐదు వేల బడ్జెట్టు. ఈ బడ్జెట్ని సమర్థిస్తూ ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి వ్యవసాయ రంగానికి చాలా చిన్నచూపు చూస్తుంది కేంద్ర ప్రభుత్వం. అదే రూపంగా మన భారతదేశాన్ని కాపాడేటువంటి జవాన్ జవాన్ వ్యవస్థ అంటే జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, ఆ జవాన్కి దేశంలో ఉన్న బడ్జెట్లో ముప్పై ఐదు పర్సెంట్ కేంద్ర బడ్జెట్ ప్రకటిస్తారు. దానికి ఆడిట్ కూడా ఉండదు. కానీ దానికి మనం ఆక్షేపణ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే కేంద్రానికి సంబంధించిన ప్రపంచ దాని అంటే సంరక్షణ దానికోసం ఉండేటువంటి సమ సమస్యల మీద వాళ్ళకి ఎక్కువ బడ్జెట్ పెట్టినా దానికి ఆ సైన్యంలో ఉండేటువంటి సైనికుడికి కూడా ఆహారం ఇచ్చేటువంటి రైతన్నకి దాంట్లో కనీసం ముప్పై ఐదు పర్సెంట్లో పద్దెనిమిది పర్సెంట్ అయినా సరే రైతుకి కేటాయించాలనేది మా డిమాండ్. రైతు సంఘంగా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లాగా మేము ఖచ్చితంగా దాన్ని డిమాండ్ చేస్తూ ఈ ఈ సెషన్లో అంటే పార్లమెంట్ సెషన్లో ఖచ్చితంగా దీన్ని ఆమోదం చేసి ఈ రైతాంగాన్ని ఖచ్చితంగా పద్దెనిమిది పర్సెంట్ అభివృద్ధిలో కేటాయిస్తూ ఖచ్చితంగా చేయాలని చెప్పి మా డిమాండ్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.